అనుదిన ప్రార్థన. 1వ పేతురు 5:10. నమ్మదగిన దేవా యెహోవా, అనుక్షణము కనుపాపవలె నన్ను కాచి సురక్షితముగా భద్రపరచి గత రాత్రి సుఖమైన నిద్రనిచ్చి నేటి ఉదయమున నీ పాదముల చెంత చేరి స్తుతులు అర్పించేలా సజీవునిగా మేల్కొలిపినందుకు, ఎందరో గొప్పవారికి లభించని ధన్యత అల్పుడనైన నాకు ప్రసాదించినందుకు కృతజ్ఞతాస్తుతులు అర్పిస్తున్నాను. సర్వకృపానిధివైన మా దేవ, దినదినము అనునిత్యము ఒకటని రెండని లెక్కించలేనని మేళ్లను అనుభవిస్తూ ఈ లోక ఆశలు, భౌతిక బాధలు, బాధ్యతలు, శారీరక రుగ్మతలు, ఇంకా ఏదో సాధించాలనే తపనలో తృప్తిలేని జీవిగా ఉన్నానయ్యా. ప్రభువా, జీవితంలో ఎదురయ్యే శ్రమలు, బాధలు, పరీక్షలు ఇంకా ఎంతకాలం అనే ఆవేదనలో ఉన్న నాతో కొద్ది కాలమే అని నాకు గుర్తు చేసిన నేటి నీ వాక్యమునకై ధన్యవాదాలు. ఈ శ్రమలు కొద్ది కాలమే అని గుర్తుంచుకొని తరువాత నీవే నన్ను పూర్ణునిగా చేసి నీ యందు స్థిరపరుస్తావని, బలపరుస్తావని, సదాకాలము నీతో మహిమలో నివసిస్తానని విశ్వాసముతో నిరీక్షణలో జీవించుటకు నాలో ధైర్యము నింపుము. అంతము వరకు నీ యందు భయభక్తులు కలిగి మహిమలో నిన్ను చూచుటకు అర్హుడనై జీవించుటకు నన్ను సిద్ధపరచమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.